కర్నూలు జిల్లాలో ఈ నెల 16న జరగనున్న సూపర్ GST super savings బహిరంగ సభను విజయవంతం చేయాలని మంత్రులు పిలుపునిచ్చారు. సభకు ప్రధాని మోదీ రానున్న సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించారు. నన్నూరు వద్ద సభ ప్రాంగణాన్ని మంత్రులు పరిశీలించారు. సభ ఏర్పాట్లు, జన సమీకరణ, భద్రతపై ఎంపీ బస్తిపాటి నాగరాజు కార్యాలయంలో చర్చించారు.
ఏదైతే దేశవ్యాప్తంగా ఈ GST సంస్కరణలు తెచ్చినటువంటి సందర్భంలో పేదవాడు లబ్ధి పొందుతున్నాడనే ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా దీన్ని స్వాగతిస్తూ ప్రైమ్ మినిస్టర్ గారికి అభినందన సభ మరి కర్నూలులో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ఓర్వకల్లో ఉన్నటువంటి డ్రోన్ సిటీని కూడా ప్రారంభించుకోబోతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని సూపర్ GST super savings అనే పెద్ద ఎత్తున అవుట్ రీచ్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సుమారు 60,000 సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కర్నూలుకి ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి ఈ యొక్క సభని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని మొత్తం కూటమి సంబంధించిన నాయకులందరూ కూడా పని విభజన చేసుకోవడం జరిగింది. పార్కింగ్ దగ్గర నుంచి, ఫుడ్ ఏర్పాట్ల దగ్గర నుంచి ఎవరిని ఎక్కడి నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, వాళ్ళకి సంబంధించిన నీటి సౌకర్యం కానీ, అలాగే టాయిలెట్ సౌకర్యం కానీ చాలా ప్రశాంతంగా ఉండే విధంగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అనేక రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ దేశంలో ఎప్పుడు రిఫార్మ్స్ వచ్చినా సరే మొట్టమొదట అందిపుచ్చుకున్నటువంటి రాష్ట్రం నాయకుడు మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఐటీలో కానీ, అదేవిధంగా ఆర్థిక సంస్కరణల్లో కానీ, ఈరోజు GST second generation రిఫార్మ్స్లో కానీ అందిపుచ్చుకున్న విషయం మనందరికి కూడా తెలుసు. దీనివల్ల 140 కోట్ల మంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను లాభ పొందుతున్నటువంటి ఏకైక కార్యక్రమం.
ఇవాళ GST 2.0 next generation tax reforms తీసుకురావడం కారణంగా ఇవాళ పెద్ద ఎత్తున వినియోగదారులకి లబ్ధి చేకూరుతా ఉంది. ఇవాళ 36 రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద పూర్తిగా ట్యాక్సులు తొలగించిన కారణంగా ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికే మేము కొనుగోలు చేస్తున్న మందులు కొనుగోలు చేస్తున్న వాటిల్లో సంవత్సరానికి 40 కోట్ల రూపాయల ఆదా జరుగుతోంది. ప్రధానమంత్రి గారు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా ఈ ప్రాంత సమస్యలు వారి దృష్టికి వెళ్ళడానికి ఇప్పటికే రాయలసీమ అభివృద్ధి కోసం ఈ కొప్పర్తి కానీ ఓర్వకల్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది.